Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగవ వచనము. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అవును, ఇక్కడ మన రోగములను భరించెను, మన వ్యసనములను అనగా దుఃఖాన్ని వహించెను అని అంటున్నాడు. దీని అర్థం వ్యాధులతో బాధలతో బాధపడుచున్న వారి నొప్పిని ఆయన కూడా చవిచూశాడు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం ప్రకారంగా ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను. అవును, ఆయన మన బాధలు పంచుకున్నాడని అర్థం. యేసు శిలువలో అనుభవించిన శ్రమలన్నీ మన ప్రతినిధిగా మనకు బదులుగా అనుభవించాడని గుర్తుంచుకోవాలి. కనుక ప్రియులారా, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. భయపడాల్సిన అవసరము లేదు. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.